దాదా దొరికే కోడి దొరికే కోడి. మా ఇంట్లో నూకలు తిని పక్కింట్లోకి వెళ్ళి గుడ్డెడతావా? నిన్ను కోసి కారం పెట్టి కూర వండి నా ఛానల్లో పెట్టకపోతే నా పేరు లక్కీయే కాదు, పేరు చిక్కుడుకాయ కాదు.
హాయ్ అండి, welcome to Lucky Chakrika channel. ఈరోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ మా ఛానల్ తరపున శుభాకాంక్షలు. తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు మంచి నాటుకోడి కూర పల్లెటూరు పద్ధతిలో, పక్కా పల్లెటూరు పద్ధతిలో మీకు చేసి చూపించాలని ఈ వీడియో చేస్తున్నాం. మా మనవలు మాటలు వినే ఉంటారు. కష్టపడి ఏదో రకంగా కోడిని పట్టుకున్నారు మా పాలకాపు మా మనవలు అందరూ కలిపి. ఆ కోడిని మా ఇంటి వెనకాల ఉన్న తల్లి సత్తం తల్లి, ఆ తల్లికి మాకు మొక్కు ఉంది. ఆ మొక్కు తీర్చుకోవడానికని ఈరోజు మేము నాటుకోడిని కోసి మీకు కూర వండి చూపిస్తున్నాం. కోడంటే కొనుక్కుని వచ్చి అక్కడ ఇక్కడ తెచ్చిన కోడి గట్ట కాదు, అది స్వయంగా మేము పెంచుకున్న కోడి. దాన్ని మా పద్ధతిలో కొయ్యడం, కాల్చటం అన్నీ చూడండి మీరు. ఈ వీడియో చూసి ముందు మీరు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా కోడిని, మాది పల్లెటూరు, పక్కా పల్లెటూరు. వాతావరణం చూడండి ఒకసారి, ఆహ్లాదకరంగా ఉంది. అదో మా పాలకాపు కోడిని దూసేస్తున్నాడు స్వయంగా. కోడిని అతను కోస్తుంటాడు మాకు అప్పుడప్పుడు. చికెన్ అనేది బయట మేము తెచ్చుకోము, ఎప్పుడు కూడా కోడిని కోసుకునే వండుకుంటాం మేము చికెను. ఇవన్నీ మేము మీకు ఎందుకు చూపిస్తున్నాము అంటే పల్లెటూరు స్టైలు పల్లెటూరు స్టైలు అన్నీ చికెన్ చూపించడమే కానీ ఆ చికెన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనేది కూడా కొంచెం పిల్లలు, తెలియని పిల్లలు ఇప్పుడు ఉంటారు కదా, అదే షాప్ నుంచి తెచ్చుకోవడం, చికెను వండుకోవడం, తినడం అనే పద్ధతిలో ఉంటున్నారు పిల్లలు. రైస్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే స్టోర్ నుంచి తెచ్చుకుని తింటున్నాం అని చెప్పి పిల్లలు కూడా ఉన్నారు. అది ఎలా పండుతుంది ఏంటి అని తెలియని పిల్లలు.
అలాగే మా మనవాళ్ళ కూడా కొంచెం ఉంటారు కదా పిల్లలు, తెలియని వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం స్వయంగా మేము ఈ కోడిని కొయ్యడం, శుభ్రం చేయడం అది కూడా మీకోసం. కర్రీ తయారు చేయడానికి కావాల్సినవి ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం, గరం మసాలా మీకు అందరికీ తెలుసు కదా, చికెన్ గరం మసాలా. దాన్ని స్వయంగా సందికాల మీద నూరి మాకు ఇంకా కొన్ని కొన్ని పల్లెటూరు పద్ధతులు మేము పాటిస్తున్నాం. ఆ పాటించిన పద్ధతులని మీకు చూపిస్తున్నాం. ఈ సందికాయలు రుబ్బురోలు అనేవి ఇప్పుడు దేవుడి దగ్గర పూజకు మాత్రమే వినియోగించే పద్ధతి వచ్చేసింది మనకి. కానీ మా పల్లెటూరులో ఇంకా వాటిని వాడుతున్నాం మేము. జీడిపప్పు, గసగసాలు మెయిన్గా ఇంపార్టెంట్ కర్రీకి. గ్రేవీ చాలా టేస్ట్గా ఉండడం కోసమని జీడిపప్పు, గసగసాలు వేసుకుని మనం గరం మసాలా తయారు చేసుకుంటే గ్రేవీ చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. దానికోసమని గరం మసాలా తయారు చేస్తాం. అల్లం వెల్లుల్లిపాయ శుభ్రం చేసుకున్న మసా చికెన్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారం. నాటుకోడికి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళకి వేసుకుంటారు. కానీ నాటుకోడికి అయితే మాత్రం వేసుకుంటేనే బాగుంటుంది కారం అనేది, మన టేస్ట్కి తగ్గట్టు. కారం మేము కారం కొంచెం ఎక్కువే తింటాం. ఉప్పు, కారం, కొంచెం నూనె కూడా వేసి అల్లం వెల్లిపాయ పేస్టు బాగా ఆ చికెన్ ముక్కలకు బాగా పట్టించాలి. ముక్కలకు పట్టించి బాగా ఉప్పు కారం అన్నీ పట్టేలాగా బాగా కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నామంటే మనం నాటుకోడి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి, అందులోనూ మా పందెం కోళ్ళు చూసారు కదా పుంజుని, దానికోసమని కొంచెం గరం మసాలా కూడా కొంచెం ఎక్కువ పడుతుంది, ఉప్పు కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుంటాయి దాంట్లో. ఇంకా మేము పొయ్యిలు వెలిగించుకుంటున్నాం. ఆ పొయ్యి మీదే మీకు ముందు పెట్టిన వీడియోలో చూసారు కదా, మేము మట్టి గిన్నెలు ఎలా శుభ్రం చేయాలో ఎలా వాడుకోవాలో చూపించాను. అది శుభ్రం చేసిన మట్టి గిన్నెలోనే ఈరోజు మీకు నాటుకోడి కర్రీ చేసి చూపిస్తున్నాం అన్నమాట.
ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకో రెండు వేసుకోవచ్చు. మాది చికెను రెండు కేజీలు చికెన్కి ఉంటుంది. రెండు కేజీల చికెన్కి నేను నాలుగు ఉల్లిపాయలు ముక్కలు చేసాను, చిన్న చిన్న ముక్కలు. ఐదు ఉల్లిపాయలు మసాలా, సంతకాలమ మసాలా చూపించాను కదా, ఐదు ఉల్లిపాయలు మసాలా, నాలుగు ఉల్లిపాయలు ముక్కలు చేశాను. నూనె వేడైన తర్వాత ఉల్లిపాయలు వేపుకోవాలి ఫస్ట్. ఉల్లిపాయలు వేపుకున్న తర్వాత ఉల్లిపాయ మసాలా. ఈ మసాలా చాలా వేగాలి, ఎంత వేపుకుంటే అంత బాగుంటుంది. చూసారా, రెడ్డిష్ కలర్లా వచ్చేసింది. అప్పుడు మళ్ళీ ఇంకో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం చికెన్కి కొంచెం పట్టించాము అల్లం వెల్లుల్లిపాయ పట్టించిన ఇంకో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత గరం మసాలా కూడా నేను ఉల్లిపాయలోనే వేపేస్తాను అన్నమాట. ఎందుకంటే మసాలాతో పాటు చికెన్ ఉడికితే చికెన్ అనేది టేస్ట్గా ఉంటుందని అల్లం వెల్లుల్లిపాయ, గరం మసాలా, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ మసాలా కూడా నూనెలో బాగా వేయించేసిన తర్వాత మనం శుభ్రం చేసుకుని ఉప్పు కారం కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వేసి బాగా వేయించుకోవాలి. మా కోడికి కొంచెం ఏజ్ ఎక్కువ ఉంటుంది, అందుకని వాటర్ ఎక్కువ పడతాయి అన్నమాట. మ్యాక్సిమం అర లీటర్ వాటర్కి ఎక్కువగా వేసి అరగంటకు పైగా ఉడికింది మాంసం. కట్టెల పొయ్యి మీద కూడా కదా, అందుకని కొంచెం ఎక్కువ టైం పట్టింది మాకు కర్రీ వండడానికి. మేము తీసుకున్న మట్టి కుండ మాత్రం చాలా బాగా పనిచేసింది, దాదాకా చాలా బాగుంది. వేయించుకోవడానికే కాదు, కర్రీ చేసుకోవడానికే కాదు, చాలా బాగా ఉంది. చూసారా, బాగా వేగిపోయింది. నూనె అంతా పైకి వచ్చే వరకు వేయించింది. వేయించేసిన తర్వాత వాటర్ పోసుకోవాలి అందులో.
వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం కర్రీ అంతా బాగా కలిపి వెంటనే మూత పెట్టేయకూడదు, ఎందుకంటే కొద్దిగా ఆవిరి బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనం మూత పెట్టామనుకో, అంటే కుక్కర్లో అట చూసారా, వెంటనే మూత పెడితే కొంచెం స్మెల్ తేడా వస్తుంది. కుక్కర్ మనం కుక్కర్లో మూత పెట్టుకునేటప్పుడు కూడా ఎప్పుడు చికెన్ చేసుకున్నా సరే ఉడికేటప్పుడు కొంచెం కనిపిస్తుంది కదా మనం ఉడకడం అనేది, అప్పుడు పెట్టుకోవాలి మనం మూత. అప్పుడు పెట్టుకుంటే దాని ఆవిరి కొద్దిగా బయటికి వెళ్ళిపోయిన తర్వాత పెట్టుకోవాలి మనం మూత. ఎప్పుడు కూడా మూత పెట్టేసుకున్న తర్వాత మ్యాక్సిమం ముప్పై నిమిషాలు ఉడికిన తర్వాత మాకు చికెన్ ఇంకా వాటర్ ఉంది, ఆ వాటర్ కూడా ఇంకొక పది నిమిషాలు ఉడికితేనే కానీ దగ్గర పడలేదు. మంట ఎక్కువైపోతుంది, కట్టెలు బాగా మండిపోతున్నాయి. చూసారా వర్షాకాలంలో ఎండలు ఎండాకాలంలో కాసేస్తున్నాయి, బాగా ఎండలకి కట్టెలు బాగా ఎండిపోయి బాగా మండిపోతున్నాయి. అందుకని కొంచెం మంట తగ్గించేసి నిప్పులు ఉంటాయి కదా ఆ బొగ్గులు, ఆ బొగ్గుల మీదే సన్నశాఖ మీద ఉడికిస్తే ఆయిల్ పైకి వచ్చింది చూడండి. అలా ఆయిల్ పైకి వచ్చే వరకు మన కర్రీ ఉడికించుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండి నాటుకోడి కర్రీ రెడీ అయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.